ఎంతో అద్భుతమైన అమ్మమ్మ చేతి, అంటే మా అమ్మమ్మ చేసే mutton కర్రీ మా ఇంట్లో ఎలా చేసుకుంటామో చూపించేస్తాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. పల్లెటూరు అంటే తెలుసు కదా, ఫ్రెష్గానే దొరుకుతుంది ఏదన్నా. సో ఫ్రెష్ మటన్ తెచ్చుకున్నాము. సో మేము ఎక్కువ ముడుసులు తింటాం, బట్ కాకపోతే ఈసారి ఎక్కువ మెత్తని ముక్కలు వచ్చినాయి. సో చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటాము. మటన్ మనం చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటే ఉడికేటప్పటికి కొత్త పెద్ద సైజ్ అవుతుంది. చికెన్ పెద్దవైతే ఉడికిన తర్వాత చిన్న పీసెస్ అవుతుంది. మటన్ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాక ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ అస్సలు మర్చిపోకండి, కొబ్బరికాయ తురుము. ఇది వేస్తేనే టేస్ట్ వేరే లెవెల్ వస్తుంది. ఒక కొబ్బరికాయ చిప్ప తీసుకుని దాన్ని కూడా తురుముకొని పక్కన పెట్టుకున్నాక ఫైవ్ ఆనియన్స్, కారానికి సరిపడగా పచ్చిమిర్చి, ఒక టమాటా అండ్ కొత్తిమీర, ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని పచ్చిమిరపకాయలు అయితే రెండు చీలికల కింద కట్ చేసుకోవాలి. తర్వాత మటన్ అయితే త్రీ are four times బాగా వాష్ చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. మొత్తం అన్ని రెడీ చేసుకున్నాక మేమైతే పెద్ద కుక్కర్లో చేస్తున్నాము. దాంట్లోకి టూ స్పూన్స్ ఆయిల్, మటన్కి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇలాచి, చెక్క అండ్ మొగ్గ వేసుకుని లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకో పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే కచ్చపచ్చ దంచుకుని చెక్క, లవంగ అండ్ మొగ్గ వేసుకున్నాను కదా. మొత్తము పచ్చిమిర్చి కూడా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని అండ్ దాంట్లోకి చిటికెడంత పసుపు వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు ఎంత బాగా మగ్గుతాయో కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. నేనైతే చిటికెడంత పసుపు వేసుకొని బాగా కలిపేసుకుని బాగా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి మనం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి పసుపు కూడా. తర్వాత దీంట్లోకి మనకి స్పైసెస్ తగ్గట్టు, మేమైతే కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది కూడా పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. సో నేనైతే బాగా మగ్గిపోయిన తర్వాత ఆనియన్స్ అడుగంటకుండా టమాటాస్ కూడా వేసుకుని టమాటాస్ కూడా లైట్గా మగ్గిపోయిన తర్వాత, మరీ మగ్గక్కర్లేదు టమాటాలు, టేస్ట్ బాగుంటుంది. సో టమాటాలు కూడా వేసుకుని ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పుడు మనం బాగా క్లీన్ చేసుకున్న మటన్ కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసుకోవాలి. నేనైతే దీంట్లో సాల్ట్ వేయడం లేదు, ఎందుకంటే సాల్ట్ వేస్తే ముక్క గమ్మున ఉడకదు, గట్టి పడిపోతుంది. సో లాస్ట్ని ఎప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి మటన్కి. తర్వాత కారానికి సరిపడగా కారం వేసుకోవాలి. నేనైతే ఫోర్ స్పూన్స్ కారం వేసాను. కారం కూడా వేసుకుని one and half glass water వేసుకోవాలి. మటన్లో వాటర్ తక్కువ ఉంటుంది కాబట్టి మనం వాటర్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగా ఉడుకుతుంది అండ్ గమ్మునే మగ్గుతుంది కూడా. సో వాటర్ కూడా వేసుకుని ఒక్క ఫోర్ are five whistles, నేను విజిల్స్ వేయించడం లేదు, డైరెక్ట్గానే ప్లేట్ పెట్టిచ్చేసి ఉడికిస్తున్నాను. విజిల్స్ వేయించుకున్నా పర్వాలేదు. తర్వాత ఇలాగా పొగలు వస్తున్నప్పుడు, అంటే ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పుడు దాంట్లో మనము కొబ్బరికాయ తురుము వేసుకుని అండ్ సరిపడగా సాల్ట్ వేసుకుని ఒక్క టెన్ మినిట్స్ బాగా ఉడికిస్తే వేడి వేడిగా మన mutton కర్రీ రెడీ. దానిపైన గార్నిష్ కోసము కరివేపాకు అండ్ కొత్తిమీర బాగా సన్నంగా కట్ చేసుకుని వేసుకుంటే చాలు. ఒక టూ మినిట్స్ మగ్గిస్తే మన mutton కర్రీ అయితే రెడీ. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, ఎంత బాగుందో తెలుసా, అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు టేస్ట్ ఎంత బాగుంటుందని. Please subscribe to my channel.